Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే భారీగా అయితే పెంచి ఇస్తామని చెప్పారు. మనకైతే ఇంకా ఆ పథకం అయితే అమలు చేయలేదు కాబట్టి ఇటు ప్రజల దగ్గర నుంచి, ఇటు ప్రతిపక్షాల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ పథకం అయితే అమలు చేసి భారీగా అయితే పింఛన్ అయితే పెంచింది. మనకైతే డబ్బులు అయితే విడుదల చేసింది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఎవరు డబ్బులు విడుదల చేసింది, ఎప్పుడు జమ అవుతుందని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే చేయూత పథకం అమలు చేసి మనకైతే పింఛన్ అయితే భారీగా అయితే పెంచి బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకం ద్వారా వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున భారీగా అయితే పింఛను పెంచి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో ఈ పథకం అయితే అమలు చేశారు. మొత్తానికి అయితే ఇది శుభాసం అని చెప్పొచ్చు. మనకైతే ఆగస్టు నెలకు సంబంధించింది, సెప్టెంబర్ నెలకు సంబంధించింది, ఈ రెండు నెలలకు సంబంధించి పింఛన్ అయితే భారీగా పెంచి డబ్బులు అయితే విడుదల చేశారు బ్యాంక్ ఖాతాలోకి. మరి కాసేపట్లో జమ అవుతుంది బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి అయితే ఇది శుభాసం చెప్పొచ్చు. వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున భారీగా పెంచి మనైతే బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. కాబట్టి ఆగస్టు నెలకు సంబంధించి, సెప్టెంబర్ నెలకు సంబంధించింది, ఈ రెండు నెలలకు సంబంధించింది అయితే డబ్బులు అయితే విడుదల చేశారు aasara పింఛను. కాబట్టి మీరు కూడా ఒకసారి మీ బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ పింఛన్ అయితే డబ్బులు విడుదల చేశారు 2 నెలలకు సంబంధించింది. కాబట్టి మొత్తానికి అయితే ఇది కొంతమందికి అయితే పింఛన్ డబ్బులు బ్యాంకులో జమ అయినా మెసేజ్ అయితే రావట్లేదు. ఒకసారి మీరే వెళ్ళి బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకోండి. పింఛన్ డబ్బులు అయితే విడుదల చేశారు కాబట్టి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. Thank you watching. Thank you.